గురువుగారు, ద్వాదశ రాశుల్లో రెండవదైన వృషభ రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది? వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? ఆరోగ్యపరంగా, ఆర్థికంగా ఈ నెల ఎలా ఉంటుంది తెలియజేయండి సార్.
తప్పకుండా. రెండో రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ యొక్క ఆషాఢ మాసం జూలై నెలలో మట్టి పట్టుకున్న బంగారమే.
బాగుంది.
మట్టి పట్టుకున్న బంగారమే అంటే ఏమిటంటే ఏ పనైనా సరే ప్రశాంతంగా చేసుకోవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు.
బంగారం. ఓకే,
అంటే మనము ఒక్కోసారి కొన్ని మాసాలలో చేస్తూ ఉంటారు, చేసి అవి మధ్యలోనే ఆగిపోయి పెండింగ్ పడిపోయి అంటే ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయకూడదు అని కన్ఫ్యూజన్లో ఉండేవాళ్ళు ఉంటారు.
అవునండి, చాలామంది
అటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఈ రాశిలో ఆ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఎటువంటి చిన్న కార్యక్రమం నుంచి ఎంత పెద్ద
కార్యక్రమం వరకే.
కార్యక్రమం వరకైనా కూడా ఈ ఆషాఢ మాసంలో చేసుకోవచ్చు.
ఓ, వృషభ రాశి వారు బాగుంది.
అంటే చేసుకోవచ్చు అంటే శుభకార్యాలు కాదు, ఏదైనా వ్యాపారం చేస్తున్నారనుకుందాం, చేసుకోవచ్చు.
కాదు, అదే వేదన చేసుకో. ఓకే,
సరే, చిన్న చిన్న ఫంక్షన్లు ఏదైనా చేసుకోవాలనుకోండి, చేసుకోవచ్చు. రెండోది వచ్చేసి రాశి వారికి చాలా బాగుంది కాబట్టి వివాహ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు, చూడొచ్చు.
చేసొచ్చు.
అన్నీ కూడా 3 పూలు 6 కాయల ఈ రాశి వారికి ఈ నెల మాత్రం ఏది చేసినా కూడా కలిసే వస్తుంది.
జీవితం ఈ నెల మొత్తం బాగుంది కలిసి. Fine fine.
రెండోది కుటుంబ సభ్యులు కానీ, అంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు, అంటే భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్న మాటలు లేకుండా ఆగిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ కలుసుకోవడం కూడా జరుగుతుంది.
ఓహో, ఈ మంత్
రెండోది ఇంట్లో కుటుంబ సభ్యులంటే తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళ వాళ్ళ మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ అనేది ఏదన్నా గతంలో గొడవలతోటి ఎడబాట్లు జరిగినటువంటివి, అంటే శత్రువులుగా మారినటువంటి వాళ్ళు కూడా
అనంతమంత ఈసారి ఈ మంత్లో మిత్రులుగా మారబోతున్నారు.
మిత్రులుగా మారబోతున్నారు, అనుకూలిస్తాయి.
ఓకే,
రెండోది అవసరాన్ని బట్టి అందరూ కూడా సహాయం సహకారాలు కూడా అందించే అవకాశం ఉంది.
అందుతాయి ఆరోగ్యపరంగా.
ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ రాశి వారికి ఈ నెలలో ఎటువంటి సమస్య అయినా కూడా పరిష్కారం అవుతుంది. అంటే దీర్ఘకాలికంగా కొంతమంది కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఈ నెలలో ప్రయత్నం చేసుకుంటే దాని నుంచి బయటపడతారు.
ఫైన్.
చక్కగా ఆరోగ్యంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. తర్వాత వచ్చేసి పిల్లల విషయాల్లో బాగానే ఉంది. పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది ఈ మాసంలో. అలాగే ఇదే కాకుండా విద్యార్థులు కూడా బాగానే ఉంది. ఉద్యోగస్తులకు కూడా చేసే జాబ్లో గుర్తింపు పొందడం, ప్రమోషన్ రావడం కానీ ఇలాంటివన్నీ కూడా బాగా కలిసి వస్తాయి.
రావడం.
వ్యాపారం చేసే అటువంటి వాళ్ళకి చక్కని అనుకూలమైన మాసం అని చెప్పాలి. అంటే వ్యాపార పరంగా మనము నెలాబుద్దు శాలరీ అంటే ఒక ఇంతే అని కట్టుబడి దానికి ఉండాలి.
ఓకే, ఫైన్. అవును,
అదేమి పెరిగేది లేదు,
పెరిగినా 2-3 వేల కంటే పెరగదు
అలా ఉంటుంది. కానీ వ్యాపారం ఏంటంటే అధికమైనటువంటి లాభాలని ఈ మాసంలో పొందుతారు.
వ్యాపార. ఓకే,
అంటే వాళ్ళు చేసే వ్యాపారంలో వీళ్ళకు అన్ని పోను కూడా ఓ 25,000 30,000 మిగులుతున్నాయి అనుకుందాం. ఈ నెలలో ఎలా అవుతుందంటే 2-3 లక్షలు మిగిలేంత అవకాశం కూడా ఉంది.
మిగిలేలా బాగుంది.
అందువల్ల వ్యాపారస్తులు ఈ మాసంలో చక్కగా రాణించగలుగుతారు. ఇంటిల్లపాది కోలాహలంగా సంతోషంగా కుటుంబం అంతా కూడా ఆనంద నిలయంగా మారిపోతుంది.
ఓకే, శుభ.
అలా అనుకూలంగానే ఉంది వృషభ రాశి వారికి.
రాజకీయ పరంగా ఉన్న
రాజకీయ నాయకులకి కూడాను విశేషమైనటువంటి అనువైన మాసమే. అంటే వాళ్ళ మాటకు తిరుగులేదు, ఎదురుండదు. కాని పనిని కూడా ఈ నెలలో పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి కార్యాన్ని కూడా పట్టుదలతో పూర్తి చేయగలుగుతారు. ఏదైనా వాళ్ళు చేసే ప్రతి ప్రాజెక్టులు కానీ ఏదైనా సరే వాటన్నిటి నుంచి
పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అంటారు.
క్లియర్ చేస్తారు. ప్రజల యొక్క మన్నన పొందుతారు. ఇలా ఒక విధంగానే కాకుండా ప్రతి రంగాలలో ఉన్న వాళ్ళందరికీ కూడాను ఈ మాసంలో కలిసి వచ్చే అంశాలే అధికంగా ఉన్నాయి.
బాగుంది.
కాబట్టి వీళ్ళేమి పరిహారం చేయాల్సిన అవసరం లేదు. కానీ అంటే పరిహారం అంటే మనం భయపడి చేయాల్సినంత అవసరం లేదు.
లేదు కానీ ఇంకా the best, అవి కూడా ఆటంకాలు లేకుండా ఉండాలంటే
ఉండాలంటే, ఎందుకంటే ఓవరాల్గా ఇది రాశి ప్రకారంగా కదా మనం చెప్తున్నాము. తర్వాత వచ్చేసి వాళ్ళు పుట్టినటువంటి సమయాన్ని బట్టి బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా వాళ్ళు పుట్టిన టయాన్ని బట్టి కూడా ఒక్కొక్కరికి ఇప్పుడు దశలు నడుస్తూ ఉంటాయి కదా, ఆ దశల ప్రకారంగా కూడా కొంత ఆపోజిట్లో ఉంటుంటాయి. అటువంటి వాళ్ళ కోసమైనా ఈ రెమెడీ అవసరం.
ఓకే.
ఏమిటి ఆ రెమెడీ అంటే, ఈ వృషభ రాశి వాళ్ళు బొబ్బర్లు అంటే అలసందల్ని తెలుపు జాకెట్లో అయినా సరే లేదా టవల్లో అయినా సరే మూటగట్టి 1.25 కిలో ఇవి శుక్రవారం రోజు 10:30 12, 10:30 12 అంటే రాహుకాల సమయంలో దానం చేసినట్టు అయితే
ఓకే.
ఎటువంటి పనైనా సక్సెస్ అవుతుంది. ఇది అన్నిటికీ A to Z వర్తిస్తుంది. అదే భార్యాభర్తల మధ్య ఏదన్నా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ అవి చేయకపోయినా పర్వాలేదు, ఈ నెలలో అనుకూలంగానే ఉంది. కానీ ఇంకా చేస్తే తొందరగా బాగుంటుంది.
ఉంది కానీ ఇంకా బాగుంటుంది.
ఆ బొబ్బర్లని ఉడకబెట్టి కానీ కాస్త బెల్లం కలిపి ఆ బెల్లము ఈ బొబ్బర్లని శుక్రవారం రోజు రాహుకాల సమయంలో అంటే 10:30 12 ఆ సమయంలో ఆవుకు, ఆడవాళ్ళైతే ఆవుకు తినిపించినట్టయితే పతి పత్ని పీడోపశాంతి, అంటే భార్యాభర్తల మధ్య ఎనలేని ప్రేమానుబంధాలు బలపడతాయి. భర్త అంటే భార్యకు ప్రేమ, భార్య అంటే భర్తకు కూడా ప్రేమ, అభిమానం, అనుబంధం అనేది, బంధం అనేది చిరకాలము శాశ్వతంగా కొనసాగుతుంది.
ప్రేమ కొనసాగుతుంది.
దానికోసమై ఇది ఆడవాళ్ళు చేయాల్సిన పని.
ఓకే. అంటే మామూలుగా ఈ రాశి వాళ్ళకి ప్రతి రాశికి మనం చెప్తూ ఉన్నాం ధాతు మాసం ఏంటి, వారం ఈ వాళ్ళకి.
అవును. కరెక్ట్. అవును. ఈ ఈ వృషభ రాశి వాళ్ళైతేనేమో మార్గశిర మాసం ముఖ్యమైన పనులు చేయకూడదు.
ఓకే.
అది డిసెంబర్ నెల. మనం గతంలో చేసిన వాటి కూడా చూసుకుంటే అర్థమవుతుంది, రీసెర్చ్ అన్నమాట. మనం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో ఏం చేసాం, ఏ నష్టం జరిగింది, మనకు మంచి ఏం జరిగింది, చెడు ఏం జరిగిందని కూడా మనము రీసెర్చ్ చేసుకోవచ్చు.
ఓకే.
అలాగే కలిసి రాదు, ఆ మాసంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. దీంతోపాటు వీళ్లకు శనివారం రోజున ఘాతువారం అది.
ఓకే. శనివారం పనికిరాదు వీళ్ళకి,
ఎటువంటి ఇంపార్టెంట్ పనులు శనివారం చేయకూడదు.
చేయకూడదు. ఓకే.
ఎవరు? వృషభ రాశి వాళ్ళు. ఒక శనివారం వాహనాలు, ఐరన్ ఇటువంటివే కాకుండా ఇంపార్టెంట్ అయిన పనులు ఏవైనా చేయకూడదు. దూర దేశ ప్రయాణాలు కూడా చేయడం కూడా పనికిరాదు.
పనికిరాదు. ఓకే.
లేదా మొదటిసారిగా పెళ్లి చూపులకు వెళ్ళడం కూడా ఘాతు వారం అనేది కాబట్టి వీళ్లకు నెగిటివ్ వారం కాబట్టి ఇంపార్టెంట్ పనులు చేయకుండా మానుకోవడం మంచిది.
శనివారం నిజంగా సార్ ఫైన్
ఇంకేదన్నా ఉంటే ముందు రోజు చేసుకోవడం కానీ, లేదంటే ఆదివారం చేసుకోవడం కానీ ఇలా చేసుకోవచ్చు.
చేసుకోవడం చేసుకోవచ్చు.
మిగతా వారాలు ఏదైనా చేసుకోవచ్చు, కలిసి రాదు.
శనివారం మాత్రం కలిసి రాదు వృషభ రాశి వారికి. Nice sir. వృషభ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు, వాళ్ళ జాతక స్థితిగతులు, వాళ్ళకి అలాగే ఆవుకు బొబ్బలతో పెట్టాల్సిన పరిహారం చాలా చక్కగా తెలియజేశారు సార్.
అవును.
ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.